హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. అందరికీ ఇవాళ హ్యాపీగా లీవ్ రెస్టింగ్ మోడ్లో ఉన్నారనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రైడే వరలక్ష్మి వ్రతము, తర్వాత సాటర్డే రాఖీ. నేను అందరూ చక్కగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేసి ఉంటారు క్వాలిటీ టైంని. సో నేను కూడా టూ డేస్ వీడియో పెట్టలేదు. సో సండే ఇవాళ అందరికీ హ్యాపీగా rest day. Two days busy schedule నుంచి కొంచెం రెస్ట్లోకి వచ్చాం కదా. సో అలాగే మంచి పీస్ఫుల్ కలెక్షన్ చూపించబోతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మేము చెప్పే డీటెయిల్స్ వినకుండా ఎవరు ఆర్డర్ ప్లేస్ చేయొద్దు. అండ్ ఇంకొకటి, ఒక నేను గ్రూప్ లింక్ ఇస్తానండి, Aadhya Sarees Collections group link ఇస్తాను. అందులో జాయిన్ అవ్వండి. ఒక బిగ్ డీల్ని అయితే అనౌన్స్ చేస్తాను, మంచి మంచి ఆఫర్స్ పెడతాను గ్రూప్లో. సో అందరూ గ్రూప్ లింక్ ఉంటుంది, నచ్చిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి చిన్న మిస్ప్రింట్ ఆర్ మిస్టేక్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు. ఒకవేళ డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేని విధంగా ఉంటే ఎక్స్చేంజ్ చేస్తాం. పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉండాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు శారీ ఓపెన్ చేస్తూ ఉండాలి, ఓకేనా? అందులో మీరు శారీ చూపిస్తే మీకు ఇచ్చేస్తాను. సో పెద్దగా ఉండి కట్టుకోలేని విధంగా ఉంటేనే ఇవ్వడం జరుగుతుంది, లేకపోతే no return no exchange. Sarees రావడానికి థర్టీన్ వర్క్ వర్కింగ్ డేస్ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అండ్ పిక్స్ పెట్టి వదిలేకండి. నిజంగా శారీస్ కావాలనుకున్న వాళ్ళు మాకు వాట్సాప్ చేయొచ్చు. సో ఇవి డీటెయిల్స్. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చినియా సిల్క్ అంటున్నారండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. కంప్లీట్గా మనకి వెయిట్ లెస్, ఓకేనా? హెవీ వెయిట్ లేదు. అన్నిటికీ కూడా మంచిగా బ్రొకెట్ పళ్ళు వచ్చింది. అండ్ మంచి హెవీ జరీ బ్లౌజ్. శాంపుల్కి ఒక్కటి ఓపెన్ చేస్తాను, అన్నీ ఓపెన్ చేయను. ఒక్క ఫార్టీ ఫైవ్ పీసెస్ ఉన్నాయి అబ్బా, మీకు ఏవి నచ్చితే అవి తీసుకోండి. ఇవే శారీస్ మీకు థౌజండ్ ప్లస్ ఉంటాయి డెఫినెట్గా. ఇగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇట్లా అన్నీ ఓపెన్ చేయను, ఓకేనా? ఫటాఫట్ పెట్టేస్తాను, నచ్చిన వాళ్ళు నచ్చినట్టు తీసేసుకోండి. ఇది sari number one, okay. Seven eighty five rupees only and shipping అనేది అడిషనల్గా ఉంటుంది. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్స్ చూడండి, అసలు సూపర్గా ఉన్నాయి. అండ్ ఏ కలర్కి ఆ కలర్ ఉండబోతా ఉన్నాయి. వాళ్ళన్నీ కూడా ప్రీమియం కలర్స్, ఓకేనా? సో అన్నీ నెక్స్ట్ పండగలు ఉంటాయి కదా మనకి, ఇప్పటి నుంచి మొదలు పెడితే మళ్ళీ మే వరకు పండగలే పండగలు. సో ఇలా మనకి బెస్ట్ ప్రైసెస్లో వచ్చే శారీస్ ఎన్నైనా తీసుకొని you can happily wear అంటా నేను. ప్రతిసారి కాస్ట్లీ శారీస్ కాకుండా సో ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇక్కడంతా కూడా మనకి సెల్ఫ్ బ్రొకేడ్ వచ్చిందండి. అండ్ ఇక్కడ సిల్వర్ జరీ బూటా, temple design with golden zari buttas వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ అయితే అద్రిపోబోతున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇదైతే అసలు కంప్లీట్గా వెయిట్లెస్ ఉందండి, చాలా బాగుంది. ఎవరికైతే వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ కావాలనుకుంటారో హ్యాపీగా తీసుకోవచ్చు. కింద బార్డర్స్లో సీక్వెన్స్ వర్క్ వచ్చింది, మస్తుంది ఫ్యాబ్రిక్ మాత్రం. ఇదేమో ఈ విధంగా వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఇందాక చూపించింది వేరండి. బాగుంది, ఎట్ the same time సాఫ్ట్గా కూడా ఉంది. ఇంకొక beautiful sari, green with green borders చాలా బాగుంది. సో ఫెస్టివ్ కలెక్షన్ లాగా కనిపిస్తుంది. అండ్ శారీ అంతా కూడా మనకి ఇదంతా కూడా థ్రెడ్ కాన్సెప్ట్ అనమాట, జరీ కాన్సెప్టే. అండ్ ఈ బార్డర్స్ కూడా డిఫరెంట్గా ఉంది, విత్ సిల్వర్ గోల్డ్ మిక్స్తో వచ్చిందనమాట. So shipping charges will be seventy rupees for the sari. So పెరిగాయి, మేము కూడా పెంచేసాము. సెవెంటీ రూపీస్ పోస్టల్ నుంచి పంపిస్తాము. ఓకే అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేయండి, లేకపోతే లైట్ ప్లీజ్ Note this point. So next ఇంకొక బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్ వచ్చేప్పటికి పర్పుల్ కలర్కి ఎల్లో. ఇది కూడా మంచి డిఫరెంట్ బార్డర్ వచ్చింది. అన్నీ కూడా కొత్త డిజైన్స్ పెడుతున్నాను, మీకు ఏవి నచ్చితే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా బాగుంటాయి. వర్కింగ్ ఉమెన్కైనా కానీ ఫెస్టివల్ టైంలో కట్టుకోవడానికైనా కూడా అబ్సల్యూట్గా స్టన్నింగ్గా ఉంటాయి అనమాట. అంటే సింపుల్గా నీట్గా ఉంటాయి. So peach with green colour combination. సరే, వన్ బై వన్ టకటక పెట్టేసే, ఇంకా లాగొద్దు. ఇది చాలా బాగుందండి, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్. పైన కింద కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. ఎయిట్ ఫిఫ్టీ షిప్పింగ్ ఉంటుంది. పైన గోల్డ్, కింద సిల్వర్ వీవింగ్ వచ్చింది. కొంచెం డిజైనర్ కాన్సెప్ట్లో ఉందన్నమాట శారీ. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, స్క్రీన్కి కిందకి వెళ్ళిపోతుంది. యా, ఈ లెంత్ ఓకే. ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కొంచెం మనకి వన్ గ్రామ్ స్టైల్లో ఉంది, బట్ స్టిల్ బార్డర్ బాగుంది. Seven eighty five rupees only and shipping ఉన్నాయి అడిషనల్గా ఉంటుంది. సో నేను కూడా టూ డేస్ పెట్టలేదండి వీడియో. ఎట్లాగో అందరు కూడా హ్యాపీగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఉంటారు కాబట్టి, సో నేను కూడా క్వాలిటీ టైమ్స్ని స్పెండ్ చేయడానికి పెట్టలేదన్నమాట వీడియో. సో మంచి పింక్, ఇది మాత్రం చిన్యా కాదండి. ఇగోండి ఇందాక చూపించిన సీక్వెన్స్ సీక్వెన్స్ వర్క్ ఫ్యాబ్రిక్ ఒక్కటి కొంచెం వేరియేషన్ వచ్చింది. ఇది కొంచెం కోరా సిల్క్ లాగా వచ్చాయన్నమాట. ఇది సీక్వెన్స్ వర్క్ ఉంది, శారీ ఏం ప్లెయిన్ ఉండదు మీకు. కలర్ బాగుందండి. సో ఇది కొంచెం కొత్త కలర్ని ట్రై చేస్తామంటే తీసుకోండి. ఇదేంటంటే బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్కి పర్పుల్ వచ్చింది. Seven seventy five shipping, silver zari borders with Paithani style of weaving. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అనమాట. రెడ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ అండ్ that బాగుంది. కొంచెం కొత్త డిజైన్ ఇట్లా ట్రై చేస్తాం అనుకుంటే కనుక బెస్ట్ ఆప్షన్. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతే అండి, మంచి ఫ్యాన్సీ కలర్. ఇది కూడా కోరా సిల్క్, మిగిలిన అన్నీ కూడా చినియా సిల్క్స్ వస్తాయి మీకు. సో ఇది కొంచెం ఇలా ఉంటుంది, మీకు అన్నీ చెప్తున్నాను. ఇది ఈ విధంగా ఉంటుంది. మిగిలిన అన్నీ కూడా ఇట్లా ఉండే అనమాట, మీకు ట్రాన్స్పరెన్సీగా ఉండే. ఇది ఒకటే ఇట్లా ఉంది. ఈ సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్ ఏదైతే ఉందో అవి మాత్రం మనకు ఆ విధంగా వస్తాయి. మిగిలిన ఫ్యాబ్రిక్స్ ఎటువంటి పరిస్థితుల్లో మీకు ట్రాన్స్పరెన్సీ ఉండదు. ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కూడా గమనించండి. ఇగోండి, ఓకేనా? ఒక సీక్వెన్స్ వర్క్ వచ్చినాయి మాత్రమే అట్లా ఉన్నాయి. కలర్ గ్రీన్ రెడ్ ఆబ్వియస్గా చాలా చాలా బాగుంది. పెట్టేరా, ఇది పెట్టు. Again beautiful wine colour combination with copper sulphate blue వచ్చిందనమాట. Just seven seventy five shipping ఉంటుంది. తీసుకునే మార్జిన్ శారీ మీద హండ్రెడ్ రూపీస్ అండి, నిజంగా చెప్తున్నాను. సో ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, తక్కువ వేయకండి, బార్గెన్ చేయకండి. హోల్సేల్ రేట్ అయినా రీటైల్ రేట్ అయినా ఇదే ఇస్తున్నాను నేను. సింగిల్ శారీ అయినా రీసెల్లింగ్ అయినా ఒకటే ప్రైస్ ఇస్తున్నాను నేను. ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం ఎక్కువ పెట్టుకొని తక్కువ చేయట్లేదు. This is the most beautiful saree in video. చాలా బాగుంది. బ్లూకి రెడ్ డిఫరెంట్ కాంబినేషన్, శారీ కూడా ఒకటే పీస్ వచ్చింది, డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ కాంబినేషన్తో సీక్వెన్స్ వర్క్ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా సో మిస్ చేసుకోవద్దు. ఇది మళ్ళీ మీకు ఈ ఫ్యాబ్రిక్ వస్తుంది. మిగిలిన అన్ని కూడా చినియా సిల్క్, ఇది మాత్రం చినియా సిల్క్ కాదు. అన్నీ చెప్తున్నాను, మీరు కూడా విని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కూడా చూడండి, కలర్ కాంబో అద్రిపోయింది. Seven seventy five shipping charges ఉంటాయి.
మేము పెట్టుకునే మార్జిన్స్ తక్కువ ఉంటాయి, ప్లీజ్ నోట్ this, ఓకేనా? బార్గెన్ అందుకే చేద్దంటాను. నేను ఈ శారీని ఇప్పుడు ఒక పదకొండు వందల యాభై పెట్టి ఒక పది పర్సెంట్ ఆఫర్ అని నేను అట్లా ఇవ్వట్లేదండి, ఓకేనా? నాకు వచ్చిన రేటు మీకు ఓపెన్గా చెప్పేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకి సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి సిక్స్ ప్లస్ జిఎస్టీ అన్నీ యాడ్ చేసుకుంటే సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి శారీ వస్తే కరెక్ట్ హండ్రెడ్ రూపీస్ పెట్టుకొని శారీ ఇచ్చేస్తాను. మొన్న ఎంఎక్స్ కోట్స్ శారీస్ ఒక్క శారీ కూడా లేదండి ఇప్పుడు నా దగ్గర, అన్నీ అయిపోయినాయి. జస్ట్ ఒక్కటి ఒక పింక్ కలర్ శారీ మిగిలిపోయింది, అలా ఉంటుంది అన్నమాట. సో మంచి మార్జిన్ ఇచ్చినప్పుడు ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ కంటెంట్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. గివ్ అవేని ఇస్తేనే లైక్ కాదండి, ఒక మంచి శారీకి కూడా మీరు లైక్ ఇవ్వచ్చు, మేము ఇచ్చే మంచి ప్రైస్కి కూడా మీరు లైక్ ఇవ్వచ్చు, ఓకేనా? ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అసలు ఎన్ని కలర్స్ పెడుతున్నాను, ఎంత బాగున్నాయి, ఒకదాన్ని మించిన ఒక డిజైన్. సో ఇవన్నీ కూడా చిన్యా సిల్క్స్. నేను కొన్ని ఒక నాలుగు చీరలకి మీకు చెప్పాను, అవి చిన్యా కాకుండా ఉన్నవి ఏంటో మళ్ళీ వినండి, విన్నాక ఆర్డర్ పెట్టండి. ప్రతి ఒక్కరికి మేము ఆ డీటెయిల్స్ చెప్పలేము, మీరు కూడా గమనించండి. రత్నావళి బ్లూకి పింక్ అండి, పింకిష్ రెడ్ కలర్, అంటే దానిమ్మ గింజల కలర్ అనమాట ఇది. ఆగురా హైట్ ఎక్కువైంది, చాలా బాగుందండి. మంచి పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్తో సీక్వెన్స్ వర్క్. ఇది కూడా చిన్యా సిల్క్ కాదు, ఒక నాలుగు చీరలేమో చిన్యా సిల్క్ కాకుండా వచ్చాయి. అసలు ఈ కలర్ ఉంది చూసారు, కాంబినేషన్కి పెట్టొచ్చండి, అంత బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కడ కూడా థ్రెడ్ బార్డర్స్ లేవు, శారీ అన్ని శారీస్ కూడా మనకి వీవింగ్ బార్డర్స్. అది మంచిగా అక్కడ అన్నీ కూడా మీకు ప్యూర్ జరీ వీవింగ్స్ అండి, ఆల్ క్లియర్. అన్నిటికీ కూడా బ్రొకెట్ పళ్ళుస్, బ్రొకెట్ బ్లౌజెసే వస్తాయి. Ninety nine point nine percent plain బ్లౌజెస్కి chances లేవు. సో అన్నీ కూడా best products at best price. బాగుంది, blue with red colour combination and రెడ్కి yellow ఏముంది కదా అసలు, మెహందీ ఎల్లో. ఇది మళ్ళీ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ట్రాన్స్పరెంట్ ఇన్ the sense ఇది ఇట్లా కోరా సిల్క్ అనమాట. ఇది ఒక్కటి, ఇది కూడా అంతే. ఓకే ఇగోండి, తీసుకొని మళ్ళీ మీరు ఇబ్బంది పడొద్దు కదా. So I'm telling very clearly. ఇంకోటి వైన్ కలర్కి గ్రీన్ వచ్చిందండి. ఏమైంది,
అది బా లాస్ట్లో వేస్తా అక్క, బాగుంది.
బ్లూకి పింక్ వచ్చిందనమాట. వావ్, పర్పుల్ కలర్కి ఆరెంజ్ షేడ్ అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్. నేను ఏం చెప్తున్నానంటే నెక్స్ట్ ఫెస్టివల్స్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా వేసుకోవచ్చు, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. అంటే మీకు ఆల్మోస్ట్ శారీ అనేది ఎయిట్ ఫిఫ్టీ లోపల వచ్చేస్తుంది. మీరు కాంట్రాస్ట్ పే చేసుకున్నారంటే it's well and good, లేదు బ్రొకెట్స్ వేసుకుంటారంటే బ్రొకెట్స్ అయినా వేసుకోవచ్చు. So all depends upon your creativity. So video నచ్చితే తప్పకుండా లైక్ మాడ, షేర్ మాడ, సబ్స్క్రైబ్ మాడ. Thank you so much for watching. Have a great day. Tata, bye bye, నమస్కారం.